కోసం మీ దగ్గరికి వచ్చేసరికి ఒక్క మందు షాపు కూడా కనబడకుండా చేస్తానని చెప్పి హామీ ఇస్తా. మీ దగ్గరికి వచ్చేసరికి లేకుండా చేస్తానని చెప్పి. అన్న, అందరూ కొంచెం కామ్గా ఉండండి. ఒక్క నిమిషం. నేను మీ దగ్గరికి వచ్చేసరికి ఒక్క మందు షాపు కూడా కనబడకుండా చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను.
No AP! No AP! No AP! No AP! YS Jaganmohan Reddy మాట తప్పను, మడమ తిప్పను అని పదే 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 చెప్తూనే ఉంటాడు, అరిగిపోయిన రికార్డ్ లాగా. ఒక మాట అన్నాడు, 2024 నాటికంతా నేను ఎన్నికల్లో ప్రచారానికి రావాలంటే ఖచ్చితంగా పూర్తి మద్యపాన నిషేధించే ఎన్నికల్లో ఓట్లు అడగడానికి మీ ముందుకు వస్తాను, ఎన్నికల్లో ఓట్లు అడుగుతాను అన్నాడు.
ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, జనసేన పార్టీ తరఫున ఇంతమంది మహిళలు అడుగుతున్నాము, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఎన్నికల్లో ఓట్లు అడగడానికి వస్తావు జగన్మోహన్ రెడ్డి? అంటే నువ్వు మాట తప్పావు, మడమ తిప్పావు. మళ్ళీ ఇంకొక విషయం చెప్పాలంటే రాష్ట్రం మొత్తం కల్తీ మద్యంతో నడిపిస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇంకోటి ఏం చెప్పాడు? 5 స్టార్ 7 స్టార్ హోటళ్లకే పరిమితం చేస్తాను, బెల్ట్ షాపులు ఎక్కడికక్కడ తగ్గిస్తాను అన్నాడు. మీరు చూసుకుంటే పూర్తిగా తీసేస్తాను, విడతల వారీగా 2020 నాటికి మొత్తం పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అన్నాడు. మీరు చూసుకుంటే నా వెనక శ్రీకాళహస్తి టౌన్ నడి బొడ్డున గుడికి 100 మీటర్ల దూరాన ఇక్కడ బెల్ట్ షాప్ ఉందండి, జగన్ అన్న మందు షాపు. కల్తీ మద్యం ఏర్లై పారిస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. పాదయాత్రలో ఏం చేశాడు? ప్రతి ఒక్క మహిళకి నా అక్క, నా చెల్లి, నా తల్లి అన్నాడు. ప్రతి ఒక్క అక్కకి చెల్లికి బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే వాళ్ళ తాలి బొట్లు అడుగుతున్నా మహిళలు రాష్ట్రం అంతా నన్ను పెద్దపీట వేసి మహిళలు గెలిపించారంటున్నావు కదా, అదే రాష్ట్రం అంతా 18 వయసు నిండిన ప్రతి ఒక్క మహిళ నిన్ను ఓడించడానికి, నిన్ను సీఎం కుర్చీ నుంచి దించడానికి ప్రతి ఒక్క మహిళ ఇప్పుడు కంకణం కట్టుకున్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్క మహిళ నిన్ను తరిమి తరిమి కొట్టడానికి రెడీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుట్టింటే సిద్ధం సిద్ధం అని బ్యానర్ లేసావు కదా, అదేదో సిద్ధమని నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి పూర్తి మద్యపాన నిషేధం నేను చేస్తాను, నేను సిద్ధంగా ఉన్నాను, ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వగలవా అని మొత్తం మహిళల తరఫున మేము జనసేన పార్టీ తరఫున తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. కబుర్లు చెప్పి బుగ్గలు నిమిరి ముద్దులు పెట్టడం కాదు జగన్మోహన్ రెడ్డి, ఎంత మంది మహిళలు ఉసురు పోసుకుంటున్నావో ఒకసారి నువ్వు వచ్చి చూడు. గ్రౌండ్ లో తిరుగు, పరదాల మధ్య మహారాణి లాగా తిరిగేది కాదు జగన్మోహన్ రెడ్డి. ఒకసారి గ్రౌండ్ లెవెల్లో దిగి తెలుసుకో మహిళలు ఎంత ఆవేదన చెందుతున్నారు అనేది. ఖచ్చితంగా 175కు 175 అయితే కాదు, నీకు 0 పెట్టబోతున్నారు రాష్ట్ర మహిళలంతా కలిసి, అది గుర్తు పెట్టుకో.
మద్యపాన నిషేధం చేయకపోతే నేను ఓట్లకు రాను అని అన్నావు. ఏం మొహం పెట్టుకొని నువ్వు నీ ఎమ్మెల్యేలు ఓట్లకు వస్తారు? నీ అంతట నువ్వే ఎలక్షన్లకి నుంచి తప్పుకో. 2024లో రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర మహిళలకి క్షమాపణ చెప్పి నీ అంతట నువ్వు స్వచ్ఛందంగా నేను ఇచ్చిన మాటని తప్పాను, రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాదు నేను, నేను రెడ్డి పుట్టక పుట్టలేదు, నేను మాట తప్పాను, మడమ తిప్పాను, నేను ఎన్నికల్లో పోటీ చేయడానికి. ఇంకా ఆయన చెప్పాడు ఎన్నికల్లో హామీ బైబిల్ అన్నాడు, ఖురాన్ అన్నాడు, భగవద్గీత అన్నాడు. మహిళల తాళిబొట్లు తెంపే నువ్వు ఏ మొహం పెట్టుకొని వస్తావు? ఈ రోజు జనసేన పార్టీ తరపున శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని వందల మంది మహిళల అభ్యర్థన మేరకు ఇన్ఛార్జ్ వినుతా కోట గారి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పెళ్లి మండపం దగ్గర నుంచి 4 మాడ వీధుల్లో నిరసన ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులందరూ.